వరంగల్ అఖిల భారత కిసాన్ రైతు సమైక్య ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో ఓంకార్ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి విధించిన నిబంధనలు తొలగించాలని, ఐదు వందల అరవై ఏడు జీవోను సవరణ చేయాలని, కౌలు రైతులను గుర్తించి పంట వేసిన ప్రతి రైతుకు భరోసా వర్తింప చేయాలన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని, ఇప్పటి వరకు బ్యాంకులలో రుణాలు అందించడం లేదని కేసీఆర్ ప్రభుత్వం రైతులకు నష్టం చేసిపోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టకుండా చూసుకోవాలని ఆయన హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి పంట రుణాల మాఫీ కోసం మార్గదర్శకాల పేరుతోటి జీవో నంబర్ ఐదు వందల అరవై ఏడును జారీ చేయడం అనేటువంటిది జరిగింది. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలలో రైతులకి బలమైన నమ్మకాన్ని కలిగించి చెప్పింది. దాంతో రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై రెండు లక్షల మంది రైతు కుటుంబాలు కాంగ్రెస్కి ఓటేయడం అనేటువంటిది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తి కావస్తా ఉన్నా ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ చేయలేదు. ఆగస్టు పదిహేనో తారీఖు వరకు చేస్తామని చెప్పేసి అని మొన్న పార్లమెంట్ ఎన్నికలలో ప్రచార ఆర్భాటం చేసిన పరిస్థితి ఉన్నది. కానీ ఆచరణ చూస్తే ఏముందని చెప్పేసి అంటే ఈరోజు రాష్ట్రంలో డెబ్బై రెండు లక్షల మంది రైతు కుటుంబాలు ఉంటే బ్యాంకులు, సొసైటీలు అప్పులు ఇచ్చినటువంటిది కేవలం నలభై మూడు లక్షల మందికి అప్పులు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ నలభై మూడు లక్షల మంది రైతులలో కేంద్ర ప్రభుత్వం పిఎం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ముప్పై ఒక్క లక్షల మందికి మాత్రమే ప్రతి ఆరు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మార్గదర్శకాల పేరు మీద జీవో నంబర్ ఐదు వందల అరవై ఏడును నిన్న అనగా జూలై పదిహేనో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ జీవోలో సవరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయనేది ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రైతులందరికీ మేలు జరిగే విధంగా పంట పండించే ప్రతి రైతుకి రుణమాఫీ వర్తించే విధంగా ఈ జీవోలో లేదనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉన్నది. ఇందులో ఈ జీవోలో నాలుగు పాయింట్ పదమూడు అనే పేరాలో మినహాయింపులు అనేటువంటి దాన్ని చేర్చడం జరిగింది. ఈ మినహాయింపులో ప్రధానంగా చేసింది ఏందని చెప్పేసి అంటే జాయింట్ లయబిలిటీ గ్రూప్స్ అంటే రైతు మిత్ర గ్రూపులు, రైతులు స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకున్న గ్రూపులకి, కౌలు రైతులకి ఇది వర్తించదు అని చెప్పేసి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మరి కౌలు రైతులకి గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ కౌలు రైతులను గుర్తించే విధంగా రెండు వేల పన్నెండు కల్టివేషన్ యాక్ట్ అని చెప్పేసి ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారంగా చాలామంది రైతులు గుర్తింపు కార్డులు పొంది బ్యాంకులలో రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి రైతులలో బాగా ఇబ్బంది పడే రైతులు ఎవరంటే కౌలు రైతులు. కాబట్టి కౌలు రైతులకు ఈ జీవో వర్తించదు అనేటువంటి సరైనది కాదు. తక్షణమే కౌలు రైతులు తీసుకున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయ విధంగా చేసే విధంగా ఈ జీవోలో సవరణలు తీసుకోవాలనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రుణాలు రీషెడ్యూల్ చేసుకున్న వాళ్ళకు కూడా ఈ రుణం వర్తించదని చెప్పేసి అంటున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు మాత్రమే ఈ రుణాలు వర్తిస్తాయి అని చెప్పేసి అని చెప్పింది. సంతోషం చేస్తామని చెప్పేసి అంటారు. అదేవిధంగా రైతు భరోసా సంబంధించినటువంటి ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు, కౌలు రైతులను గుర్తించిన పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే రైతులకు కావాల్సినటువంటి పంట రుణాన్ని, వాళ్ళకు సరిపడా ఎరువుల్ని, ఇతర పరికరాలని, వ్యవసాయ పరికరాలను కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రైతుల గోసదాలి గత కేసీఆర్ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వాన్ని కూడా అదే గతి పట్టకుండా చూసుకోవాలని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మాఫీని వర్తింపజేయకుండా కేవలం అరాకొర ఇచ్చి మేమే గొప్పగా చేసినటువంటి ప్రచార ఆర్భాటానికి పూనుకోవద్దు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రైతులకు ఎన్నో ఆశలు ఉన్నాయి, ఆశల్ని అడియాశలు చేసే విధంగా చేయొద్దనేటువంటిది మీ ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీవో నంబర్ ఐదు వందల అరవై ఏడును సవరించండి. పంట వేసిన ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ వచ్చే విధంగా, బ్యాంకులో తీసుకున్న ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ వర్తించే విధంగా చేయాలని చెప్పేసి ఏఐకేఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా రైతు భరోసా ఇప్పటి వరకు రైతు భరోసా ఇచ్చినటువంటి దిక్కు దివాన్ లేని పరిస్థితి ఉంది. పైగా రైతు భరోసా పేరుతోటి ఉమ్మడి జిల్లా కేంద్రాలలో రైతు సదస్సులు అని చెప్పేసి అని పెడతా ఉన్నారు. ఏం రైతు సదస్సులు అండి? కేవలం ప్రచార ఆర్భాటం కోసం వాళ్ళ మంత్రులు, వాళ్ళకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, వాళ్ళకు సంబంధించినటువంటి కొంతమంది ప్రజా అధికార పార్టీ కార్యకర్తలను తీసుకొచ్చి కూర్చోబెట్టి రైతు సదస్సు అని చెప్పేసి అని గొప్పలు చెప్పే పరిస్థితి ఉంటా ఉంది. స్వచ్ఛమైన రైతుల నుంచి రైతు సంఘ రైతులకు ప్రాతినిధ్యం వహించేటువంటి మాలాంటి రైతు సంఘాల ప్రతినిధులను పిలిచి సలహాలు సూచనలు తీసుకునే పరిస్థితి ఈరోజు లేదు. వాస్తవానికి ఏంటంటే ఇప్పటికే అనేక సూచనలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో పది ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకి రైతు భరోసా వర్తింప చేయండి. అది కూడా వ్యవసాయం చేసేటువంటి భూములకు మాత్రమే వర్తింపజేయండి అని చెప్పేసి అని స్పష్టంగా చెప్పినాం. అట్లాగే కౌలు రైతులను గుర్తించండి, కౌలు రైతులను గుర్తించిన వాళ్ళకి రైతు భరోసా, పంట రుణాలు, అదేవిధంగా రైతు భూమా పంట నష్టపరిహారం వర్తింప చేయండి అని చెప్పి స్పష్టంగా చెప్పినాం. ఇంకా ఏం సదస్సులండి? ఆల్రెడీ కాలం ప్రారంభమైంది. ఇప్పటికే రైతులంతా విత్తనాలు విత్తుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు పంట రుణాలు కావాలి, పెట్టుబడి కోసం సహాయం కావాలి, విత్తనా సరైన విత్తనాలు కావాలి, అదే ఇతర అవసరాలన్నీ తీర్చాల్సిన సమయం. ఈ సమయంలో కాలయాపన చేసుకుంటూ రైతు సదస్సుల పేరుతోటి ఈ రకమైనటువంటి ప్రచార ఆర్భాటానికి చేయడం అనేటువంటి సరైనది కాదు. తక్షణమే పంట వేసిన ప్రతి రైతుకు రైతు భరోసా వర్తింపజేయండి. అందులో ముఖ్యంగా కౌలు రైతులను గుర్తించే ప్రక్రియ తక్షణమే చేపట్టండి. ఇవన్నీ కూడా మేము గొంతమ్మ కోరికలు మేము కోరటం లేదు. మీరే ఎన్నికల సందర్భంగా స్పష్టంగా చెప్పినటువంటి హామీలు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇప్పటికీ రైతులకి బలమైనటువంటి నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రైతు భరోసాని అమలు చేయాలని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ వర్తించవు అని అనడం అనేది కూడా సరైనది కాదు. దీన్ని కూడా ఎత్తేయాలని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఎంతమంది రైతులే తీసుకుంటా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది అని చెప్పేసి అనేటువంటి నిబంధన కూడా ఇందులో పెట్టారు. ఇది కూడా సరైనది కాదు. కారణం ఏందని చెప్పేసి అంటే నలభై మూడు లక్షల మంది బ్యాంకు రుణాలు, సొసైటీ రుణాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ పిఎం కిసాన్ మాత్రం కేవలం ముప్పై ఒక్క లక్షల మందికి మాత్రమే వర్తిస్తూ ఉంది. ఈ రకంగా కూడా రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది రైతులకి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇది కూడా తీసేయాలని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ఆధార్ కార్డులు, పట్టాదారు పాస్ పుస్తకాలు, రేషన్ కార్డులు వీటిని కూడా ఈరోజు లింకప్ చేసి ఈ రకంగా చేస్తున్న పరిస్థితి ఇందులో ఎంటర్ చేశారు. ఇది కూడా సరైంది కాదు. ఈరోజు ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత రైతులు తమ భూములు రికార్డులలో ఎక్కకుండా అనేక ఇబ్బందులు పడుతూ రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, ఉన్నత అధికారుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పన్నెండు లక్షల దరఖాస్తులు మా గతంలో మా భూమి మీ మోకా మీద మేము ఉన్నాం, గతంలో మాకు హక్కులు ఉన్నాయి, కానీ ఇప్పుడు మాకు హక్కులు లేకుండా పట్టాదారు పాసు పుస్తకాలు లేకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మాకు వెంటనే పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వమని చెప్పేసి అని పెట్టే దరఖాస్తులు ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షలు ఉన్నాయి. మరి ఆ పన్నెండు లక్షల మంది రైతుల యొక్క పరిస్థితి ఏంటి? పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రాకుండా ఉన్నటువంటి మరో పన్నెండు లక్షల మంది రైతుల పరిస్థితి ఏంటి? అదేవిధంగా కౌలు రైతుల పరిస్థితి ఏంటి? అట్లాగే రీషెడ్యూల్ చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం కుంటి సాకులతోటి ఈ రుణమాఫీని కుదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
ఒకే కుటుంబానికి మాత్రమే రెండు లక్షలు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. రేషన్ కార్డులో ఒక రేషన్ కార్డు అనేక కుటుంబాలు అయినాయి, పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, భూమి పంపకాలు అయి ఉంటాయి, పట్టాదారు పాస్పుస్తకాలు వేరై ఉంటాయి, ఇండ్లు వేరై ఉంటాయి. కానీ ప్రభుత్వం గత ప్రభుత్వం మూలంగా రేషన్ కార్డు రాకుండా ఒక రేషన్ కార్డులో ఉన్న కుటుంబాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఈ